Hi friends, welcome to my channel Y S village women. ఈరోజైతే వినాయక చవితి సందర్భంగా నేను చూడండి ఉండ్రాల పాయసం అయితే చేశాను. చాలా సింపుల్, ఈజీ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఎలా చేయాలని అయితే మీతో అయితే షేర్ చేసుకుంటాను. రండి చేద్దాం ఉండ్రాల పాయసం. చూడండి ఎంత బాగుందో, ఇది ఎలా చేయాలనో చూపిస్తాను, రండి చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉండ్రాల పాయసానికి ఒక కప్పు నిండా బియ్య పిండి అయితే తీసుకున్నాను. చూడండి, ఒక కప్పు బియ్య పిండికి అయితే ఒకటిన్నర కప్పు బెల్లం కావాలి, అప్పుడే స్వీట్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక అరకప్పు పచ్చి కొబ్బరి అయితే తీసుకున్నాను. చూడండి, కొద్దిగా డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను, జీడిపప్పు, బాదం పప్పు, ఎండు ద్రాక్షలు, కొద్దిగా ఇలాచి పౌడర్ అనమాట. ఇప్పుడు ముందుగా ఏంటంటే మనం స్టవ్ వెలిగించుకొని ఈ పిండిని వేడి నీళ్ళలో ఉడికించుకుందాము. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ముందుగా ఇందులో మనం వాటర్ వేసుకుందాము. ఒక కప్పు పిండికి ఒక కప్పు వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, నేను ఒక్క కప్పే వాటర్ వేసాను అనమాట. ఇప్పుడు ఇందులో ఒక కప్పు ఒక్క స్పూను సారీ ఫ్రెండ్స్ ఒక స్పూను షుగర్ వేసుకోవాలి. ఒక స్పూన్ షుగర్ వేసుకొని ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకుందాము. చూడండి, కొద్దిగా నెయ్యి వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. నెయ్యి వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ నీటిని బాగా మరగనిద్దాం. చూడండి, ఇప్పుడైతే వాటర్ మరగడం స్టార్ట్ అయింది కదా. ఇప్పుడు మనము ఈ బియ్య పిండిని ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని స్టవ్ కట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ వేడిలోనే సరిపోతుంది మనకి. ఇలా కలిపేసేసుకోవాలి. ఈ పిండిని ఇలా పక్కన ఉంచుకుందాము. కొద్దిగా చల్లారిన తర్వాత మనము ఈ పిండిని కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చాలా వేడిగా ఉంటుంది, మనం చెయ్యి అయితే పెట్టలేము. ఇప్పుడైతే పక్కన పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, పిండి అయితే కొద్దిగా చల్లారిందనమాట. చేతికి గనక కొద్దిగా ఆయిల్ కనుక రాసుకుంటే అంటుకోకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ స్పూన్ తీసేసుకొని ఈ పిండిని బాగా ఒకసారి మళ్ళీ ఇలా కలిపేసుకోవాలి. స్మూత్గా స్మూత్గా అయ్యే వరకు కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా కలిపేసుకున్నాను కదా. చూడండి ఎంత స్మూత్గా ఉందో. ఇప్పుడంటే అంటే మనము ఉండ్రాళ్ళు చేసుకోవాలి ఫ్రెండ్స్. మనకి నచ్చిన సైజులో చేసుకోవాలి, ఇదే సైజులో ఉండాలి. అన్నీ ఇలా ఉండ్రాళ్ళు చేసుకోవాలి మనము, ఒకే సైజులో చేసుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడే బాగుంటుంది. చూడండి, అన్నీ ఇలా రౌండ్గా చేసుకోవాలి బాగా, అన్ని విధంగా చేసేసుకుందాము ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే అన్నీ చేసేసుకున్నాను. బౌల్స్ లాగా మనం గులాబ్ జాములు చేసుకుంటాం కదా, అదే విధంగా చూడండి. ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించుకొని ఇవి ఉడికించుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ఇంకొక ప్యాన్ అయితే పెట్టాను. ఇప్పుడు ఇందులో మనం ఒక కప్పు పిండి తీసుకున్నాం కదా, మూడు కప్పులు వాటర్ అయితే పోసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మూడు కప్పులు వాటర్ అయితే పోసాను. ఇప్పుడైతే ఈ వాటర్ని మరగనిద్దాం ఫ్రెండ్స్, ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకుందాము. చూడండి, వాటర్ అయితే బాగా మరుగుతుంది కదా. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న ఉండ్రాళ్ళని ఇందులో వేసేసుకుందాము. వేసేసుకొని మూత పెట్టుకొని కాస్త ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. మూత పెట్టుకుందాం, ఇంకొక రెండు నిమిషాలు ఉడకనిద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, బాగా మరుగుతున్నాయి కదా. కొద్దిగా ఉడకాలి ఫ్రెండ్స్ ఇవి. చూడండి, ఇలా పట్టుకొని చూస్తే మనకి తెలిసిపోతుంది అనమాట. ఇలా మెత్తగా గనక ఉంటే చూడండి ఇలా పగులుతుంది మనకి ఉడికితే. చూడండి, బాగా అయితే ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందులో ఉడికించుకున్న పెసరపప్పు అయితే వేయాలి. చూడండి, నేను పెసరపప్పు ముందాడే ఉడికించుకున్నాను ఫ్రెండ్స్. ఒక కప్పు నిండా చూడండి పెసరపప్పును కూడా ఇందులో వేసేసుకుందాము. వేసేసుకొని ఇది బాగా కలిపెట్టేసేసుకోవాలి. కలిపెట్టేసేసుకొని ఇది కాస్త ఉడకనిద్దాము పెసరపప్పుని ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకోసారి మూత తీసి చూద్దాము. చూడండి, పెసరపప్పు వేసాం కదా, పెసరపప్పు కూడా బాగా ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు మనం ఇందులో తురిమి పెట్టుకున్న బెల్లాన్ని వేసేద్దాం. అంతా వేసేద్దాం ఫ్రెండ్స్. స్వీట్ బాగా కావాలి కదా. ఇప్పుడైతే అంతా ఇందులో వేసేసి మంచి బెల్లమే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇదైతే వడకట్టని అవసరం లేదు. ఇప్పుడు ఇందులోనే మనం ఇలాచి పౌడర్ కూడా వేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే మనం పచ్చి కొబ్బరి కూడా వేసేసుకుందాము. ఇప్పుడు అంతా ఒకసారి ఇలా కలిపెట్టేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ బెల్లం అంతా కరిగి మనకి ఇంకొద్దిగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. చల్లారిన తర్వాత పాలు వేసుకోవాలి. ఇప్పుడైతే వేయకూడదు. చూడండి, ఇప్పుడైతే బాగా మరగనిద్దాము ఇంకొకసారి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకుందాము. చూడండి, బెల్లంలో బాగా ఉడికిపోయాయి కదా ఉండ్రాళ్ళు, కొద్దిగా చిక్కబడిపోయింది చూడండి. ఈ విధంగా చిక్కబడిన తర్వాత స్టవ్ అయితే ఆపేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా ఉడికిపోయాయి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. వేడి మీద అయితే పాలు అసలు పోయకూడదు. ఇప్పుడైతే స్టవ్ అయితే కట్టేసుకున్నాను. చూడండి, బబుల్స్ అన్నీ ఆగిపోతున్నాయి కదా. ఇప్పుడైతే ఒక రెండు నిమిషాలు రూమ్ టెంపరేచర్లో ఉండించాలి ఫ్రెండ్స్. కొద్దిగా చల్లారిన తర్వాత పాలు పోసుకుందాం. కొద్దిసేపు వదిలేద్దాం. చూడండి, కొద్దిగా అయితే చల్లారిపోయింది. ఎంత బాగుందో చూడండి. ఇప్పుడైతే నేను ముందాడే కాచి చల్లార్చుకున్న పాలు అనమాట. ఇవి చిక్కటి పాలు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇందులో పోసుకుందాము. అన్నీ అయితే అవసరం లేదు, కొద్దిగా పోసుకుందాము. చూడండి, బాగా ఇలా కలిపేసేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో, పాలు విరగకుండా. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది ఉండ్రాల పాయసం అయితే. ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. చూడండి, నేను ముందరే డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసి పెట్టాను నెయ్యిలో. ఇప్పుడైతే ఇంకొక బౌల్లోకి తీసుకొని ఇవన్నీ అందులోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చూడండి ఎంత బాగుందో, అయిపోయింది ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం.